లేదు.
స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఆ చూసారు, యేసుక్రీస్తునందు మీరందరూ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏకమై ఉన్నారు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
స్త్రీ అని పురుషుని భేదం లేదు, గ్రీకు దేశస్థులని, దాసులని, ఆ స్వతంత్రులని భేదం లేదు.
గ్రీకు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని లేదు.
ఈనాడు చాలా మంది భేదాలు పెట్టుకుంటారు. బాప్తిసం పొందిన మనం మనకి ఏ భేదాలు ఉండకూడదు. భేదాలు పెట్టుకోకండి. నువ్వు ఉన్నవాడు నేను లేనోడిని అని భేదం పెట్టుకోకండి. నువ్వు పురుషుడు నేను స్త్రీని భేదం పెట్టుకోకండి. నువ్వు దాసుడు నేను స్వతంత్రుడు అని భేదం పెట్టుకోకండి. నీ ఆ కులం నాది కులం అని భేదం పెట్టుకోకండి. క్రీస్తులో మనందరము ఏకమై ఉన్నాం. ఎందుకంటే క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనం
క్రీస్తును ధరించుకొని
క్రీస్తుని ధరించుకొని ఉన్నాము కనుక రేపు ఆయన శరీరం తినాలి, రక్తం త్రాగాలి. తినాలి త్రాగాలంటే యోగ్యత మనం సంపాదించుకోవాలి. ఈ నెలలో నేనే తప్పు చేయలేదన్నటువంటి వారు చేయిపోయి కదండి. ఒక్కరు ఏదో తప్పు చేస్తూనే ఉంటాం.
నీలాగా నేను
ఆహా, ఎంత పరిశుద్ధురాలు అమ్మ తల్లి,
మరి దేంట్లో నేను ఈరోజు తప్పు పాలై
బాబా ఏ తప్పు పాలా ఈ రోజు వరకు నువ్వు పచ్చి అబద్ధికురాలు అని బైబిల్ చెప్తుంది.
ఈరోజు వరకు.
పచ్చి అబద్ధికురాలు అట నువ్వు. సూపులో పాపం చేయలేదా? ఆమె భలే ఉన్నారండి, వాళ్ళు బాగానే తింటున్నారండి, వాళ్ళు ఎలాగండి, వీళ్ళు ఎలాగండి, సూపులో పాపం ఉంటుంది. ఈరోజు ఎన్నింటికి వచ్చావమ్మా? ఎనిమిదిన్నరకు వచ్చావు.
ఆజ్ఞాతిక్రమం
ఎన్నింటికి రావాలమ్మా? ఏడున్నర కన్నా రావాలి, ఎనిమిదింటికన్నా రావాలి. రాలేదు, ఇప్పుడు తప్పు చేసినట్టే చేయలేనట. ఆజ్ఞాతిక్రమమే.
పాపము.
మరి ఇప్పుడు పాపం చేసినట్టే లేదా? పాపం అంటే వ్యభిచారం అనుకుంటున్నారా? ఒక అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోవడం పాపం, ఇంకే పాపం లేదనుకుంటున్నారా? అబద్ధాలు ఆడారా? పాపమే. మాయమని చెప్పారా? పాపమే. జగడాలు ఆడారా? పాపమే. కొండలు చెప్పారా? పాపమే. ఇతరుల మీద లేని మాటలు చెప్పారా? పాపమే. సాడీలు చెప్పారా? పాపమే. మోహపు చూపే వ్యభిచారము కంటే ఘోరమైన పాపమే.
పాపము.
మరి అది అది అబ్బాయి భలే ఉన్నాడా అన్నావా? పాపమే.
ఈ పాపాలను ఏం చేయాలి మనం?
ఒప్పుకోవాలి.
ఆ దేవుని మందిరానికి వచ్చి, ప్రభువా ఈ నెలంతా ఏదో చిన్న అబద్ధం ఆడానయ్యా, ఏదో చిన్న తప్పు చేశానయ్యా, చిన్న పొరపాటు చేశానయ్యా, ఎల్ల చో ఎల్ల కూడా చోటకి వెళ్ళానయ్యా, తినకూడదు తిన్నానయ్యా, చూడకూడదు చూశానయ్యా. చూసావా లేదా? నీ కూతురు సినిమాలు పడితే చూసావు లేదా? చెవులు వినపడే లేదా? కళ్ళు మూసుకున్నావా?
ఆ, వినపడ.
కళ్ళుకి ఏమన్నా గంత కట్టేసుకున్నావా? అలాగా
మరి ఏం చేస్తాడు?
చెవులకి చెవుల సీసం పోసుకున్నావా? అక్కడే కదా టీవీ ఎదురుగానే నీ మంచం
నేను చూడనండి.
వినపడుతున్నాయి లేదా?
మరి వినపడతాయి మరి. మా
అదే మరి వినప విన్నావా? చెడ్డు మాటలు విన్నావా?
అమ్మాయి మారేదా?
మరి అది అది తల్లి తల్లికి కూతురు భయపడాలా, కూతురు తల్లి భయపడాలా? చెప్పండి.
తల్లికి భయపడ.
తల్లికే కూతురు భయపడాలి. మొయ్యి నోరంటే ముయ్యాలా, మొయ్యి టీవీ అంటే ముయ్యాలా, కూర్చొని కూర్చోవాలా, భక్తి నేర్చుకుంటే చెయ్యాలా. ఈ చెడు అంతా నీ చెవిలో పడుతుంది. ఆ కూర్చుని వ్యక్తి ఇలా చూస్తావు చూడవా? ఇలా కనపడుతుందా పడదా? మరి పాపం కదా, చేయబోయేటప్పుడు. దేవుని ప్రజలారా, ఈ తప్పిదాలు మనలో ఉంటాయి. ఎన్ని చేయాలి మనం?
ఒప్పుకో.
మందిరానికి వచ్చి అందుకే అతిక్రమం దాచిపెట్టేవారు వద్దిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవారు కనికరించబడతారు.
ఒప్పుకో. వర్ధిల్ల. కనికరం.
ఆ కనికరం తెలుసా? ఒప్పుకొని విడిచిపెడతాం, రేపు ఆయన శరీరం తింటాం, ఆయన రక్తం త్రాగుతాం. ఒప్పుకొని విడిచిపెట్టాం కనుక ఆయన శరీరం తిని త్రాగుట ద్వారా ఏ రోగం రాదు, ఏ జబ్బు రాదు, ఏ కీడు రాదు, ఏ ప్రమాదం జరగదు, ఏ నష్టం జరగదు. అదే దేవుని కనికరం. దేవుని స్తోత్రం చెప్పండి. అలే.